ंग కొనసాగిద్దాం కొనసాగిద్దాం మహాత్మా గాంధీ ఆశయాలను కొనసాగిద్దాం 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 జై బాపు జై జై బాపు జై జై బాపు జై బాబు జై జై బాబు జై బాబు బాబు జై బాబు జై జై బాబు ఈరోజు మనము కదిరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన గాంధీ అన్న ఆధారంలో మన మాతృపిత గాంధీజీ ఈ వర్ధంతిని జరుపుకుంటున్నాం అదేవిధంగా గాంధీ పిత చేసిన త్యాగాలను మనం ఒక తూరి గుర్తించుకోవాలి ఎందుకంటే ఇప్పుడు చేస్తున్న ప్రభుత్వం గాంధీపితకి వ్యతిరేకంగా ఉంది అంటే ఇప్పుడు మోదీ ఏమంటున్నాడంటే గాంధీ గాంధీపిత ఆ రోజు మన దేశం కోసం ఎన్ని త్యాగాలు చేసిన త్యాగాలు చేసిన వాళ్ళు వీళ్ళు కాదు అసలుకి అంటున్నారు అసలుకి వీళ్ళు కాదు త్యాగాలు చేసినది త్యాగాలు చేసినది ఏరవాళ్ళు అన్నట్టు ఆయన విశ్వ అందుకు నేను ఒకటే చెప్తున్న కుల మతాల రాజకీయాలను దూరం పెట్టాలి మనం ఎందుకంటే ఆ రోజు గాంధీజీ చెప్పిన ఒక్కొక్క విషయాలు మనం గుర్తు చేసుకొని ఇప్పుడు చేస్తున్న ప్రభుత్వం గాంధీజీకి పతి మన బాబా నెహ్రూ గాంధీకి నెహ్రూకి కూడా వ్యతిరేకంగా ఉన్నారు వాళ్ళు చేసిన ఒక తూరి జగాలను గుర్తించుకొని మనము దీనికి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకమని స్టార్ట్ చెప్పాలి జై ఈరోజు మహాత్మా గాంధీ డెబ్బై ఏడవ వర్ధంతి సందర్భంగా ఈరోజు కదిరి కాంగ్రెస్ కమిటీ సభ్యులు నూతనంగా ఏర్పడింది ఈ సభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు గాంధీకి గాంధీ గారికి వర్ధంతి నివాళులు అర్పించి ఈరోజు ఆయనను నివాళులు అర్పించడం జరిగింది ఈ సందర్భంగా ఆయన సత్యం అహింస అనే మాకి దారి చూపిన ఆయనకి మేము ఈరోజు నివాళులర్పించుకుంటూ దేశానికి స్వతంత్రం తెచ్చిన నాయకులలో అగ్రివుడిగా ఆయనను ఈరోజు మనం కీర్తించుకుంటున్నాం అలాంటిది ఇప్పటి కొన్ని పార్టీలు ఆయనకి ఒక విధమైనటువంటి ఆలోచనలతో ఆయన వ్యతిరేకించడం ఆయనని ఒకనొక సందర్భంలో ఎలాంటి కార్యక్రమాలు చేయలేదని చెప్పి ఆయనను దూషించడం జరిగింది అలాంటి వారికి కదిరి కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళకి ఇది ఒకటే చెప్తున్నాం ఆయన లేనిదే స్వతంత్రం మనకి రాలేదని చెప్పి తెలియజేసుకుంటున్నాను ఆయన చేసినటువంటి ఎన్నో సత్యాగ్రహాలు కానీ ఎన్నో కార్యక్రమాల ద్వారానే మనం ఈరోజు స్వతంత్ర స్వేచ్ఛను ఈరోజు మనము పీల్చుకుంటున్నాం అలాంటిది ఆయనకి ఈరోజు కదిరి కాంగ్రెస్ పార్టీ తరఫున అర్పిస్తూ రాబోయే కాలంలో కదిరి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవడానికి మేమందరం కృషి చేస్తామని చెప్పి మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం లో మహాత్మా గాంధీకి జై పొలో మహాత్మా గాంధీకి జై కొనసాగిద్దాం కొనసాగిద్దాం గాంధీ ఆశయాలను కొనసాగిద్దాం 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 మహాత్మా ఆశయాలను కొనసాగిద్దాం జై బాపు జై జై బాబు జై బాపు జై జై బాబు జై బాపు జై జై బాబు ఈ రోజు మన జాతిపిత మహాత్మా గాంధీ డెబ్బై ఏడవ వర్ధంతి సందర్భంగా కదిరి పట్టణములోని మన మహాత్మా గాంధీ గారి విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు మరియు ఉపాధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు పూలమాలతో సత్కరించి ఘనంగా నివాళులు అర్పించడం జరిగినది మన భారతదేశానికి మహాత్మా గాంధీ గారి సేవలు ఎనలేనివి ఆయన చనిపోయి దాదాపు డెబ్బై ఏడు సంవత్సరాలు అయినా ఈరోజుకు ఆయనను ప్రతి ఒక్క భారతీయుడు తలుచుకునే ఉంటాడు అలాగని మన దేశానికి స్వాతంత్రం కోసం శాంతియుతంగా పోరాడి బ్రిటిష్ వారి నుండి మన దేశానికి స్వాతంత్రం కల్పించిన ఏకైక మహా వ్యక్తి మన మహాత్మా గాంధీ మహాత్మా గాంధీతో పాటు అనేక నాయకులు రాజకీయాలకు అతీతంగా కులమతాలకు అతీతంగా చాలామంది పోరాటాల ఫలితమే ఈరోజు మనం అనుభవిస్తున్న స్వాతంత్రం స్వాతంత్ర భారతదేశం కానీ నేడు అలాంటి నాయకులు కష్టపడి సంపాదించిన మన దేశాన్ని ఈరోజు కొంతమంది స్వార్థపరులు తమ స్వార్థం కోసం తమ కులాల తమ పార్టీ భవి ఉనికి కోసం కుల మతాల మధ్య చిచ్చుపెట్టి ఇద్దరు అన్నదమ్ముల మధ్య చిచ్చు పెట్టి కుటుంబ సభ్యుల మధ్య చిచ్చు పెట్టి ఈరోజు వాళ్ళ లబ్ధి పొందుతున్నారు దానికి ప్రతి ఒక్క భారతీయుడు గమనిస్తూనే ఉన్నారు వాళ్ళ ఆటలు ఇంకెన్నాళ్ళు సాగవు మనము అందరము ఏకంగా ఉండి మనమంతా భారతీయులం కులమతాలకు అతీతం మన భారతదేశము లౌకిక రాజ్యం ప్రజాస్వామ్యవాదం ప్రజాస్వామ్యవాదంగా మనమందరూ భావిస్తూ మనమందరము భవిష్యత్తులో కూడా ఏ విధంగా స్వాతంత్రానికి ముందు పోరాడి మన స్వాతంత్రం సాధించారో మన పూర్వీకులు అదేవిధంగా మనము మన రాబోయే తరాలు వారు కూడా కులమతాలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా కలిసిమెలిసి అన్నదమ్ముల వలె ఉంటారు ఉంటాము అని ఈరోజు మన గాంధీజీ గారి వర్ధంతి సర్బంధ సందర్భంగా మనమందరము ప్రతిజ్ఞ చేస్తున్నాము ఈరోజు రోజు మనమందరం రాజకీయాల అతీతంగా కుల మతాల అతీతంగా అందరం ఏకంగా ప్రతి ఒక్కరూ మెలిసి సుఖ సంతాష సుఖ సంతోషాలతో మన జీవనాన్ని సాగిస్తూ మన భారతదేశ అభివృద్ధి కోసం పాటుపడతామని ప్రతిజ్ఞ చేస్తున్నాం జై హింద్ जय बापू जय बापू जी जय बापू जय बापू जी